శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా వృత్రుని ధర్మయుద్ధము అనే అంశములో మనము ఉన్నాము. Vruthrudu ఇంద్రునికి ఆ ధర్మాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడండి. యథార్థ స్థితిని ఒక్కమారు గమనింపుము. ఈ లోకపాలకులందరూ పక్షుల వలె సర్వేశ్వరుని వసులై వర్తించుచు ఆ ప్రవర్తనలో చిక్కి ఏవో చేష్టలు చేయుచుంటిమనుకొనుచున్నారు. అంటే ఇక్కడ మాస్టర్ చెప్తూ ఉన్నారు, ఆకాశముపై ఆధారపడినది గాలి, గాలిపై ఆధారపడిన పక్షి ఎగురుచు తన ఇష్టము వచ్చిన వైపునకు ప్రయాణము చేయుచున్నానను తృప్తి చెందుచున్నది. నేను నా ఇష్ట ప్రకారం వెళ్తున్నాను అని తృప్తి చెందుతూ ఉంది. తాను గూటికి చేరుట, పిల్లలను చూచుట తన సామర్థ్యమే అనుకొనుచున్నది. గాలి ఎదురు తిరిగినచో ఏమగును? అంతా నీ సామర్థ్యమేనమ్మా. మరి గాలి ఎదురు తిరిగినప్పుడు, గాలి ఎదురు తిరిగినచో ఏమగును? అట్లే ఇంద్రాది లోకపాలకులు కూడా అహంకరించి శత్రుమిత్రత్వాదులను సిద్ధపరచుకొనుచున్నారు అని ఇక్కడ అర్థము అని మాస్టర్ ఇస్తున్నారండి. ఎవడెన్ని చేష్టలు చేయుచున్నాననుకొనినను తాను ఆధారపడి ఉన్నదానిలో మరలా లీనము కాక తప్పదు. ఆ లీనమగుటనే బ్రతికియున్నవాడు మృత్యువనుచున్నాడు. ఆ లీనమవటాన్నే ఏమంటున్నారు? ఈ బ్రతికున్నవాడు ఏమంటున్నాడు? మృత్యువు అంటున్నాడు. మృత్యుస్వరూపుడై అంతర్యామి వేచి ఉండగా తనకు జయము కలుగవలెనను పెనుగులాడువారు అజ్ఞాన తంత్రికలచే కట్టబడినవారు. అంతర్యామి తన క్రీడ కోసమై ఈ త్రాళ్లను కదిలించుచుండగా తామెరుగుచున్నాము అనుకొందురు. కలపతో నిర్మింపబడిన పడవ సముద్రమున తేలుచున్నదనగా స్వతంత్రముగా తేలుచు కులుకుచున్నది అనగలవా? అంటే సముద్రంలో పడవ తేలుతోందండి. అయితే స్వతంత్రంగా తేలుతోంది, కులుకుతోంది అని అనగలమా? కాదుగా, స్వతంత్రం కాదుగా. అంటే మాస్టర్ అంటున్నారు ఇక్కడ, పడవ నిండా జనముండవచ్చును, ఆ పరిస్థితిలో వారి గతి కూడా స్వతంత్రము కాదు. పడవ సముద్రం మీద తేలుతోంది, అది దాని గొప్పతనం కాదు, స్వతంత్రంగా తేలట్లేదు. లోపల జనమున్నారు, వాళ్ళ గతి కూడా స్వతంత్రం కాదు.
యంత్రమును ఇమిడ్చి చేయబడిన మృగము కదులుచున్నచో స్వతంత్రముగా కదులుచున్నది అనగలమా? ఒక కీ ఇచ్చే బొమ్మను పెట్టామండి, కీ ఇచ్చాము, కదులుతోంది, అది స్వతంత్రంగా కదులుతుంది అనగలమా? అట్లే ఈ జీవుల సృష్టి మొత్తము అంతర్యామి యొక్క అల్లిక పని. అదండి ఇక్కడ సారాంశం. ఇదంతా భగవంతుడి యొక్క అల్లిక పని, అంతర్యామి యొక్క అల్లిక పని. మన గొప్పతనం అనుకుంటే పొరపాటే. ఈ మొత్తమును అతడు పద్మదళముల వలె విచ్చుకొనిన తన కన్నులతో గమనించుచుండును. పంచభూతముల చేత వేరైన మాత్రమున పురుషుడు వేరగునా? అంటే మంచుగడ్డ నీటిపై తేలుచున్నంత మాత్రమున నీటికన్నా వేరవుతుందా? అవ్వదు. రెండు మంచుగడ్డలు ఉన్న చోట రెండు మంచుగడ్డలు ఉన్నాయండి. రెండు మంచుగడ్డలు ఉన్న చోట రెండు నీళ్లు ఉన్నట్లగున రెండు నీళ్లు ఉన్నాయి అంటామా? కాదుగా. అట్లే అంటే ఒక నీరు ఉందండి, నీటి పాత్రలో మంచుగడ్డలు వేశారు, తేలుతూ ఉన్నాయి. రెండు నీళ్లున్నాయి అంటామా? వానంగా ఒక నీరే ఉన్నది అక్కడ. ఈ మంచుగడ్డ నీరు వేరనగలమా? అనలేంగా. అట్లే పంచభూతములతో దేహము ఏర్పడినంత మాత్రమున అందున్న జీవుడు స్వతంత్రమై అస్తిత్వము కలవాడు అనుకొనరాదు. జీవుడికి ఏం అస్తిత్వం ఉంది, ఏం స్వతంత్రం ఉంది? ఇంద్రియముల చేత వేరు చేయబడిన భావముచే జీవుడు తాను వేరను కొనుచుండును అనుకుంటుంటాడు, నేను వేరని. త్రిగుణాత్మకమైన ప్రకృతిచే ప్రత్యేకత చెందిన జీవుడు తాను స్వతంత్రుడను అనుకొని అజ్ఞానముచే సుఖించుచుండును, అజ్ఞానమున సుఖించుచుండును. మరలా జ్ఞానము కలుగు వరకు తాను స్వతంత్రుడను అనుకొనునే కాని అంతర్యామి అనుగ్రహము నుండి తన్ను తాను వేరు చేసుకొనుచున్నానని గ్రహింపలేడు. జీవుల నుండి జీవులు పుట్టుచున్నవి, జీవుల నుండి జీవులు పుడుతున్నాయి, దానికి సంతోషించనక్కరలేదు. మాస్టర్ అంటున్నారు, జీవుల నుండి జీవులు పుడుతుంటే దానికి సంతోషించటం, జీవులే జీవులను తించున్నవి, దీనికి దుఃఖింప పని లేదు అంటున్నారు. అంటే దానికేమో సంతోషించాల్సిన పని లేదు, దీనికి దుఃఖింపాల్సిన పని లేదు. జనన మరణములు తన వశమున లేవని గుర్తుంచుకొనవలెను. దీనిని బట్టి ఏమి తెలియచున్నది? ఆయుర్దాయము, సంపద, కీర్తి, ఐశ్వర్యము అనుభవించుటకు ఎంతకాలము జనన మరణముల నడుమ మిగులుచున్నదో అంతకాలమే అనుభవించును. దానిని ఆయుర్దాయమని పిలుచును. సమయము తీరిన వెనుక మాయమగును. సుఖములు ఐశ్వర్యములు అనువాని ప్రసక్తి ఉండదు. గుణములు దుర్గుణములు మన సామర్థ్యమును బట్టి కాక తామంతట అవియే కలుగుచుండును. అట్లే కీర్తి, అపకీర్తి, గెలుపు, ఓటమి, సుఖము, దుఃఖము మొదలగునవన్నీయును అంటున్నారండి. ఆయుర్దాయం ఉంటుంది, సమయం తీరిన వెనక మాయమవుతుంది.
జ్ఞానోదయము కాని వానికి సత్వరజస్తమో గుణములు తన ప్రవర్తనకు కారణములగుచుండును. ఈ గుణములతో కూడిన ఇంద్రియములు, మనస్సు, దేహము తాను అనుకొని అందు చిక్కుకొనుచుండును. శరీరాదులు తాను కావనియు అందున్న సాక్షి మాత్రమే తాననియు ఎవడు గ్రహించునో. శరీరం మనం కాదండి. శరీరాదులు అంటే శరీరము, మనస్సు, బుద్ధి ఇవి మనం కాదు. శరీరాదులు తాను కావనియు అందున్న సాక్షి మాత్రమే తాననియు ఎవడు గ్రహించునో వాడా గుణములలో చిక్కుకొనడు. గుణములు కలవాడు వానికన్నా గుణములు ఒకే అంతర్యామిలోనివి. అట్లే అంటే గుణములు కలవాడు కానీ ఆ గుణాలు కానీ వానికన్నా ఆ గుణాలు కానీ ఇవన్నీ ఆ అంతర్యామిలోనివే. అట్లే అనుభవించువాడు అనుభవింపబడు వస్తువు, అట్లే జయము అపజయము, అట్లే చంపువాడు చంపబడువాడు, అట్లే చంపువాడును చంపబడువాడును ఎచట నుండి పుట్టిరి. వీళ్ళందరూ ఎక్కడి నుంచి పుట్టారు, ఎచటికి చనిపోవుదురు అని ప్రశ్నించుకున్నచో అంతర్యామిత్వము బోధపడును. ఇప్పుడు ఒక చేయి పోయినది, ఆయుధము పోయినది, అయినను నీ ప్రాణము హరించుటకు సిద్ధపడుచున్న నన్ను చూడుము. Vruthrasurudu కండి ఆయుధం పోయింది, ఒక చేయి పోయింది, అయినా కూడా నిన్ను చంపటానికి వస్తున్నా, నిన్ను చంపటానికి సిద్ధపడుతున్నాను, నన్ను చూడుము అంటే అర్థం ఏంటంటే కర్తవ్యమును ఆచరింపవలెనని అర్థము అంటున్నారు మాస్టర్. ఇదంతా Vruthrasurudu చెప్తూ ఉన్నాడండి ఇంద్రుడితో. ఏమంటున్నాడు? కర్తవ్యాన్ని ఆచరించాలయ్యా, అది ముఖ్యం అంటున్నాడు. నాకు చూడు, చేయబోయినా సరే నా యుద్ధ ధర్మాన్ని, నేను చేయాల్సిన కర్తవ్యాన్ని నేను చేస్తున్నా. వాహనములు వాడి అమ్ములు పాచికలుగా స్వీకరించి దేహములే పందెములుగా పెట్టి ఆడు జూదమే యుద్ధము. ఇందు జయాపజయములు ఎవడు నిర్ణయింపగలడు అంటే మాస్టర్ అంటున్నారు ఇక్కడ, జూదము సత్యము కాదనియు మనము కావలెనని కల్పించుకున్న క్రీడ అనియు తెలిసినంత మాత్రమున జూదమాడువాడు పందెములో పట్టుదల విడుచునా. అట్లే యుద్ధమున కూడా జారిపోరాదని భావము. అలాగే యుద్ధంలో కూడా జారిపోకూడదయ్యా అని Vruthrasurudu ఇంద్రుడికి చెప్తూ ఉన్నాడు. ఆ Vruthrasuruని పలుకులు విని ఇంద్రుడు ఆశ్చర్యపడెను. ఇంద్రుడికి చాలా ఆశ్చర్యమైందటండి. తన మనస్సులోనున్న దుర్బుద్ధి అంతయు మాయమయ్యను. చక్కటి ఉపదేశం చేశాడండి Vruthrasurudu. అందువల్ల ఆయన మనసులో ఉన్న దుర్బుద్ధి అంతా కూడా మాయమైందట.
వృత్రాసురునే దైవముగా కొలిచెను. అతని ఆజ్ఞ ప్రకారము క్రింద పడిన వజ్రాయుధమును తీసి పట్టుకొనెను. ఆ క్షణమున సమస్త సృష్టిలోకములు తన యందున్న సత్యము గోచరించెను. ఆ సృష్టిలోకాలన్నీ కూడా తన యందున్నటువంటి సత్యము గోచరించిందటండి. దానిని గమనించి దేవతలు మున్నగు పరివారమందరూ సంతోషపడిరి. ఇక్కడ మాస్టర్ అంటున్నారు, శత్రుత్వము మిత్రత్వము తన యందు పుట్టిన భావములే కాని వెలుపలనున్న వృత్రాదులు కాదు. రెండు మనలో పుట్టినాయండి, బయటే ఉండవు ఇవి. శత్రుత్వం ఎక్కడుంది? నీ లోపలే, నీ మనసులో పుట్టిందే అదే. మిత్రత్వం ఎక్కడుంది? నీ లోపలే ఉంది, నీ మనసులో పుట్టిందే అది, బయటే ఉండదు. కనుక వెలుపలనున్న వృత్రాదులు కాదు. ప్రాణభీతి తన మనస్సుననే పుట్టింది. ప్రాణభీతి పుట్టిందండి, దానివల్లే కదా విశ్వరూపుని శిరస్సులు ఖండించింది. ప్రాణభీతి తన మనస్సుననే పుట్టినది. విశ్వరూపుని శిరస్సులను ఖండించు దుర్బుద్ధి తన మనస్సుననే పుట్టినది. అంతకుముందు అతనిని తన గురువుగా స్వీకరించుటలో తనకున్నది స్వప్రయోజనాపేక్షయే కాని గురు శిష్య సంబంధము కాదని తెలిసినది. ఆ విశ్వరూపుణ్ణి గురువుగా స్వీకరిస్తాడు. దేనికోసం? తన పని కోసం. స్వప్రయోజనాపేక్షయే కానీ ఏదో గురువుగారు గౌరవము అదేం కాదండి, గురు శిష్య సంబంధము కాదని తెలిసినది. అంతకుముందు బృహస్పతి ఎడల కూడా, ఆ బృహస్పతి ఎడల గల గురుత్వము కూడా అట్టిదే. తాను కల్పించుకొనిన దేవదాన యుద్ధములు, సేనలు, మహాసంహారకాండ తన లోపలి సంకల్పములకు కర్మగా వెలుపల జరిగిన కర్మ కల్పమని తెలిసినది. ఇట్లు తెలిసిన క్షణమున కర్మ మొత్తము రహితమగును. Vruthrasurudu తనలో పుట్టిన లోకములలోని మహాసృష్టియే కనుక ఇక వృత్రవధ జరుగును. ఇవన్నీ ఎక్కడ మనలో మన మనస్సులో పుట్టినవేనండి ఇవన్నీ కూడా. ఏవండి దేవదానవుల యుద్ధము, మనలోనే దేవతలు ఉన్నారు, మనలోనే దానవులు ఉన్నారు. అట్లాగే సేనలు కానీ మహాసంహార కాండ కానీ తన లోపలి సంకల్పములకు కర్మగా వెలుపల జరిగిన కల్పమని మన లోపల సంకల్పములు, దానికి ఆ సంకల్పానికి కర్మగా బయట జరిగినటువంటి కల్పం ఇదంతా కూడా. ఇట్లు తెలిసిన క్షణమున కర్మ మొత్తము రహితమవుతుంది అంటున్నారు. ఇంతకును వృత్రుడను పదమునకు తనచే కల్పింపచేయబడిన సృష్టి అనియు దాని కర్మబంధమనియు తత్ఫలమనియు అర్థము. చాలా క్లియర్గా మాస్టర్ చెప్తూ ఉన్నారండి, చాలా క్లారిటీ ఇస్తున్నారు. వృత్రుడంటే ఏమిటయ్యా ఇంతకీ? Vruthrasurudu Vruthrasurudu అంటున్నాగా, ఏమిటి Vruthrudu అనేటువంటి పదానికటండి ఏంటి అర్థం అంటే తనచే చేయబడిన సృష్టి, మనచే కల్పింపబడుతుంది సృష్టి.
మనస్సులో తనచే కల్పింపజేయబడిన సృష్టి అనియు దాని కర్మబంధము బయటికి పనుల రూపంలో వస్తుందిగా, ఆ పనులు చేస్తాం, మళ్ళీ ఆ పనులకు ఫలితం ఉంటుందిగా, ఫలితం అనుభవించాలిగా, కర్మబంధము అంటున్నారు. తత్ఫలము అని అర్థము. వృత్రవధ అనగా ఇట్లా ఆవరించుకొనిన సంకల్పము కర్మ బంధము అనువాని ముడి త్రిగుట. వృత్రవధ అంటే ఏంటి? ఏవో రకరకాల సంకల్పాలు చేస్తాం, దానికి తగ్గ పనులు చేస్తుంటాం, ఆ పనికి మళ్ళీ ఫలితం అనుభవించాలి, ఆ కర్మ బంధం అంటున్నాం. ఇదిగో ఇదంతా ఒక సైకిల్. ఈ ముడి తెగటమే వృత్రవధ. వృత్రుని దేహము ఒక చోట ఉన్నది కాదు కనుక ఈ కథ అందరికీ సంబంధించిన కథ. దీనిని చెప్పుటకే అతని శరీరము ముక్కలుగా ఖండింపబడినదని వేదమంత్రమునందున్నది. ఇతని శరీరము అతిష్టంతము. ఇతని శరీరం అటండి అతిష్టంతము అంటున్నారు. అంటే ఏంటండి అనగా ఒక చోట పుట్టినది కాదు. జీవుల దేహములు దుంగలుగా కాలుచున్నప్పుడు లోపల పురుషుడు అగ్నిహోత్రుడుగా కాలుచుండును కనుక దుంగల నడుమ నిలిపి అతని దేహము కాల్చబడినదని చెప్పబడెను. దేహములయందు అతడున్నను అందు ప్రవేశింపబడు సంకల్పముగా కర్మగా ఫలముగా మాత్రము బంధించును. ఇట్లు దేహములయందు ప్రవేశింపకుండా పనిచేయును కనుక ఆ దుంగలు అనివేశములని చెప్పబడినవి. దేహములందు ప్రవేశింపకుండా పనిచేయటం అండి, అందువల్ల వాటిని అనివేశములు అన్నారు. ఆ దొంగల పేరు కాష్టములు, అనగా కాష్టమును సూక్ష్మకాల విభాగములు. వాని నడుమనే వృత్రుని దేహముంచబడెను. అతిష్టంతీనాం అనివేశినీనాం కాష్టానాం మధ్యే నిహితం శరీరం అని ఋగ్వేదమున వృత్రవధ మంత్రము అంటున్నారు. సరే, సంపూర్ణ చంద్రగ్రహణమున రాహువుచే మృంగబడిన చంద్రుడు మరలా సంపూర్ణ విమోచనము చెందిన వెనుక ఎట్లుండునో అప్పటి ఇంద్రుని జ్ఞాన తేజోమండలము అట్లుండెను. మళ్ళీ కథాభాగంలోకి వస్తున్నామండి. ఇట్లు వజ్రాయుధమును చేతపట్టుకొని దాని తేజస్సులతో వెలుగుతున్న దిక్కులు కలవాడై ఇంద్రుడు ఆశ్చర్యపడుచు గంభీర వాక్యములతో ఇట్లనెను. ఓ దానవేంద్ర, ఇంద్రుడంటూ ఉన్నాడండి. ఓ దానవేంద్ర, నీ మనస్సు వేదాంత విద్య వలె యథార్థ జ్ఞాన తేజస్సుగా వెలుగుచున్నది. నారాయణునకు నీవు అతీతుడవైన భక్తుడవు. అంటే ఇక్కడ మాస్టర్ అంటున్నారు, దానవేంద్ర అని సంబోధించుట విశేషము. దానవుడు ఇంద్రుడు అనునవి అర్హతలే కాని వ్యక్తులు కారని గ్రహింపు జరిగినది. వేదాంతమనగా వేదసారమైన ఉపనిషత్తులు, మోక్ష విద్య అని అర్థము. వేదాంతం అంటే ఏంటండి? వేదసారమైనటువంటి ఉపనిషత్తులు, మోక్ష విద్య అనేటువంటి అర్థం.
నారాయణుడు లోకములందు నిండి ఉన్నాడు. లోకములన్నీయూ తనలోనున్నవి. అయినను లోకముల జీవులు ఏవో రుచులు పెంచుకొని కథలల్లు కొనుచుందురు. అది అతడు ప్రసరింపచేయు విష్ణుమాయ కాక మరేమి? వాని ఎందుండియే జీవులు చిక్కులు పడునట్లు కథలు కల్పించుట అతని మాయా లక్షణము. దానిని దాటి నీవఖండత్వము పొందితివి. ఇక నీ రాక్షస రూపము విడిచి అతని రూపముననే ఉండుము అంటూ ఉన్నాడండి. అంటే ఇక్కడ మాస్టర్ చెప్తూ ఉన్నారు, విశ్వరూపుని చూచి భయపడి పాపము తలపెట్టినప్పుడు వృత్రరూపము సిద్ధించెను. విశ్వరూపుణ్ణి చూసి భయపడ్డాడు, శిరస్సులు ఖండించాడు. అప్పుడు ఏమైందండి? వృత్రరూపం సిద్ధించింది. అట్టి వృత్రునిలో విశ్వరూపుని దానికి అతీతుడైన అంతర్యామిని స్థాపించుకున్నప్పుడు వృత్రవధ జరుగును. ఎట్టి తపస్సు చేసితివో ఇంద్రుడు అంటూ ఉన్నాడండి. ఎట్లాంటి తపస్సు చేశావో, ఏ నియమములను పాటించితివో, రజోగుణ ప్రధానమైన నీ మనస్సు శమదమాది సద్గుణములు కలిగి సజ్జనుల మనస్సులలోని అనుభవము మొత్తము పొంది ఇట్లు పరమహంస స్వరూపుడవై రాక్షస సంహారుని యందు భక్తి పొందుటలో అగ్రేసరుడవైతివి, అగ్రేసరుడవు అయితివి. నారాయణ రూపానుభవమును అమృత సముద్రమున మునిగి తేలుట అభ్యాసమైన భక్తుడు పందిముట్ట చేత త్రవ్వబడిన బురద గుంటలలో విహరించుటకు సమ్మతించునా అడుగుతూ ఉన్నాడండి. ఇట్లు పలుకుచున్నటువంటి ఇంద్రుని చూచి Vruthrasurudu యుద్ధమునకై పురికొల్పి తొందర పెట్టుచున్న మనస్సుతో ముందున కొరికెను. Vruthrasurudu ముందున కొరుకుతున్నాడు. ఎడమ చేతితో పరిఘాయుధము త్రిప్పుచూ ఆకాశములోనికి ఎగిరి లంఘించెను. అతడు చేసిన గర్జనకు బ్రహ్మాండపు డిప్ప బ్రద్దలయ్యను. అతడు ఆకాశమున ఉండి సూటిగా ఇంద్రునిపై దుముకుచుండగా మదపుటేనుగు ఆబోతుపై కలబడినట్లుండెను. అట్లింద్రునిపై లంఘించి గుండెలపై పిడుగుపడినంత దెబ్బ కొట్టెను. ఇంద్రుడు వజ్రపడంచులతో ఆ దెబ్బను ఆపి శేషుని పడగవలే కదలుతున్న వృత్రుని ఎడమ చేతిని ఖండించెను. రక్తధారలలో మునిగి తేలుతున్న Vruthrudu రెక్కలు తెగి స్వర్గము నుండి నేలపైకి పడుతున్న కులపర్వతము వలె భయంకరముగా కనిపించెను. ప్రళయకాల భయంకరాగ్ని వలె రగుల్కొల్పిన శౌర్యముతో అతడు కనుబొమ్మలు చిట్లించి విజృంభించెను. అతని మొగము వంక చూచుటకు సఖ్యము కాకుండెను. నోరు తెరచి క్రింది దౌడతో భూమిని, మీది దౌడతో ఆకాశమును ఆక్రమించెను. ఇంద్రునికి తుది మొదలు తెలియలేదు. ఆకాశమును మొత్తమును నాకుచు అతని నాలుక కదులుచుండెను.
అమృతమథన కాలమున కవ్వపు త్రాడుగా కట్టబడి ఆరాటపడుచున్న వాసుకి నాలుక వలె ఉండెను. యముడు చాచిన బాహువుల వలె అతని కోరలు వెలువడెను. ఊహింపరానంత ఆకారముతో మీది నుండి ఇంద్రునిపై పడుచుండగా ఎల్లరును దిగ్భ్రాంతి చెందిరి. దారిలో అడ్డు వచ్చిన కొండలను నెట్టివైచుచూ అతడు నడుచుచున్న కొండ వలె ఆక్రమించెను. ప్రళయ సమయమున మృత్యుదేవత వలె నిప్పులు చిట్లుచున్న కోరలతో నోరు తెరచి ఇంద్రుని మృంగెను. దేవతలు గడగడ వణికి హాహాకారములు చేసిరి. వారికి ఐరావతము గాని వజ్రము గాని ఇంద్రుడు గాని కనిపించలేదు. మొత్తము వృత్రుని గర్భములోనికి పోయి ఆ గర్భములోనికి పోయెను. చీకట్లు అలుముకొని తారకలు రాలెను. రక్తవర్షము కురిసెను. సూర్యుడు చంద్రుడు అగ్ని కాంతులను కోల్పోయిరి. దిక్కులు తారుమారై లోకములు కల్లోలమయ్యను. లోపలికి పోయిన ఇంద్రుడు భయపడలేదు, కంపింపలేదు, తత్తరపడలేదు, చావలేదు. నిశ్చలుడై అట్లే గమనించుచుండెను. కారణమేమనగా అతడు వృత్రుని గమనింపక అంతర్యామి అయిన విష్ణువును గమనించుచుండెను. అతనికి లోపలా వెలుపలా కూడా పూర్వము తాను ఉపదేశమందిన Narayana Kavachamu స్వరూపమే, ఆ స్వరూపమే భాసించెను. Narayana Kavachamu చెప్పుకున్నాం కదండి. ఏమైంది? అతనికి లోపల వెలుపలా కూడా అదిగో నారాయణ కవచ స్వరూపమే భాసించెను. అది ఏ వజ్ర కవచము కాగా నారాయణానుగ్రహము పొంది రక్షింపబడి ఇంద్రుడు వృత్రుని గర్భమును వజ్రాయుధముచే బ్రద్దలు కొట్టెను. చెక్కు చెదరకుండా ఐరావతముతో వెలుపలకు వచ్చెను. వెలుపలకు వచ్చాడండి. వృత్రాసురుని శిరస్సును ఖండించుటకై వజ్రమును ప్రయోగించెను. అది మహావేగముతో తిరుగుచూ సూర్యుడు మున్నగు నవగ్రహములకు నక్షత్రములకు దక్షిణాయనము ఉత్తరాయణము ఏర్పడుచున్నట్లు అటునిటు స్పందించెను. సంవత్సర సంధియందు అహోరాత్రములకు నడుమ వృత్రుని శిరస్సును ఖండించెను అంటూ ఉన్నారండి. వృత్రుని శిరస్సు ఖండించాడండి. దీన్ని అంతరార్థము మాస్టర్ చెప్తూ ఉన్నారు. అది రేపటి రోజున మనం చెప్పుకుందాము అని తెలియజేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.